Welcome to V V B nine news channel. N T R జిల్లా పెనుగంచిప్రోలు శ్రీ తిరుపతమ్మ అమ్మవారి పసుపు కుంకుమలకు అపచారం జరిగిందంటూ ధ్వజమెత్తిన వైఎస్ఆర్సీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి వేల్పుల రవికుమార్. తిరుపతమ్మ అమ్మవారి చిన్న తిరునాళ్ల సందర్భంగా అమ్మవారి పసుపు కుంకుమకు రక్షణ లేదు అంటూ ఘాటైన వ్యాఖ్యలు. ఇక ఏనాడు జరిగిన అపచారం జరిగింది అంటూ ఆవేదన. జరిగిన అపచారానికి చర్యలేవంటూ ప్రశ్నించిన రవికుమార్, దీనికి బాధ్యులను శిక్షించరా? దీనికి బాధ్యులను సస్పెండ్ చేశారా? దీనిపై విచారణ జరిపారా? అమ్మవారికి అపచారం జరుగుతుంటే ప్రభుత్వం ఏం చేస్తుంది అంటూ ప్రశ్నించిన రవికుమార్, జాయింట్ వీలు నిర్వాహకులు ఎవరు? ఫిట్నెస్ సర్టిఫికెట్ ఇచ్చింది ఎవరు? జాయింట్ వీలు విరిగిపడ్డంతో చనిపోయిన వారికి, క్షతగాత్రులు అయిన వారికి జరిగినది ఏమిటి అనే దానిపై విచారణ ఉందా? ప్రభుత్వం ఏం చేస్తుంది అంటూ ప్రశ్నించిన వేల్పుల రవికుమార్, ఇంత జరుగుతున్నా స్థానిక ఎస్ఐ, సిఐ ఏం చేస్తున్నాడు? ఉన్నతాధికారులు ఏం చేస్తున్నారు? ఏం చర్యలు లేవా అంటూ ఆవేశంగా ఘాటైన ప్రశ్నలు సంధించిన వేల్పుల రవికుమార్.
అమ్మవారి పసుపు కుంకుమలకు కూడా రక్షణ లేదు. పసుపు కుంకుమలు ఎప్పుడూ లేదు, కింద పడిపోయినాయి. ఇరవై మంది పోలీసులు ఉన్నారు అక్కడ. పోలీసుల దుస్తుల మీద, పూజారుల దుస్తుల మీద, ఎండోమెంట్ సిబ్బంది దుస్తుల మీద పసుపు కుంకుమలు మూడు వంతులు పసుపు కుంకుమలు కింద పడిపోయేటువంటి పరిస్థితి. ఒక్క పిరికిడ మాత్రం ఆ పసుపు కుంకుమలు దాంట్లో మిగిలిపోయాయి. ఏది దీని మీద విచారణ ఏది? దీనికి బాధ్యులు శిక్షించారా? దీనికి బాధ్యులు సస్పెండ్ చేశారా? దీని మీద విచారణ జరిపారా? అమ్మవారికి అంత అపచారం జరుగుతుంటే ఈ ప్రభుత్వం ఏం చేస్తుందని ప్రశ్నిస్తున్నాను. పవిత్రమైన పసు పసుపు కుంకుమలకు మీరు రక్షణ కల్పించగలిగారా? ఒక క్రమమైన పద్ధతిలో అమ్మవారి గుళ్ళోకి ఆ పసుపు కుంకుమలు తీసుకెళ్ళడానికి మీరు సహకరించారా? ఇవాళ జైంట్ వీల్ ఉంది. జైంట్ వీల్ విషయంలో లక్షల రూపాయలు చేతులు మారినాయి. జైంట్ వీల్ నిర్వాహకులు ఎవరు? ఫిట్నెస్ సర్టిఫికేట్ ఇచ్చింది ఎవరు? ఏం జరిగింది అక్కడ? అమాయకుడు జైంట్ వీల్ ఊడిపడి కింద పడి చనిపోయాడు. ఇంకొక అతని కాళ్ళు చేతులు ఇరిగిపోయింది. ఏంటి ప్రభుత్వం ఏం చేస్తుంది? ఏమైనా విచారణ ఉందా? ఫిట్నెస్ సర్టిఫికేట్ ఇచ్చినటువంటి అధికారి ఎవరు? సస్పెండ్ చేస్తున్నారా? స్థానిక ఎస్ఐ ఏం చేస్తున్నాడు ఇంత జరుగుతుంటే? స్థానిక సిఐ ఏం చేస్తున్నాడు? ఉన్నతాధికారులు ఏం చేస్తున్నారు? ఏ చర్యలు లేవా?